రాష్ట్రపతి పాలన లేదా గవర్నర్స్ రూల్. దీన్ని ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, ఢిల్లీ, గోవా, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్ దాదాపు అన్ని రాష్ట్రాలలో దీన్ని అమలు చేయడం జరిగింది. అసలు ఈ president rule అంటే ఏమిటి? దాని యొక్క ఆబ్జెక్టివ్స్ ఏమిటి? మన దేశంలో మొట్టమొదటిసారి ఎప్పుడు అమలు చేశారు? దానిపై ఎలాంటి విమర్శలు జరిగాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome back to my YouTube channel kind information. Meaning of president rule. భారతదేశంలో రాష్ట్రపతి లేదా గవర్నర్ పాలన అనేది స్టేట్ గవర్నమెంట్ని సస్పెండ్ చేయడం మరియు స్టేట్లో డైరెక్ట్ యూనియన్ గవర్నమెంట్ రూల్ని విధించడం. ఆర్టికల్ 356 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఒక స్టేట్ గవర్నమెంట్ రాజ్యాంగం నిబంధనల ప్రకారం పనిచేయకపోతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర యంత్రాంగాన్ని నేరుగా కంట్రోల్ చేస్తుంది. అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి స్టేట్ యొక్క లెగిస్లేటివ్ మరియు ఎగ్జిక్యూటివ్ శక్తులను కంట్రోల్ చేసే పవర్ ఉంటుంది. Objectives of president rule. Article 356 యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటంటే రాజ్యాంగ నిబంధన ప్రకారం ప్రభుత్వం పనిచేయలేని పరిస్థితులను పరిష్కరించడం. ఇది రాష్ట్రంలో క్రమశిక్షణను మరియు స్టెబిలిటీని తీసుకురావడం లక్ష్యంగా ఉంచుతుంది. President rule in India. భారతదేశంలో మొట్టమొదటిసారిగా 1951లో పంజాబ్ రాష్ట్రంలో ప్రెసిడెంట్ రూల్ని విధించబడింది. రాష్ట్రం మతపరమైన వివాదాలతో మరియు లా అండ్ ఆర్డర్ నిర్వహించలేకపోయింది. పంజాబ్లో మార్చ్ 10, 1951లో విధించబడి 1953 వరకు రెండేళ్ల పాటు కొనసాగింది. Criticism for Article 356. President rule దేశ ఐకమత్యం కాపాడడానికి ఉద్దేశించబడింది. కానీ కొన్నిసార్లు ఈ పవర్ని మిస్యూజ్ చేయడం జరిగింది. కొన్నిసార్లు యూనియన్ గవర్నమెంట్ తమ పొలిటికల్ అపోనెంట్స్ పాలించే రాష్ట్రాలను కంట్రోల్ చేయడానికి దీన్ని ఉపయోగిస్తారు. 1994లో సుప్రీంకోర్టు దీనిపై కఠినమైన నిబంధనలు విధించడం వలన దీని యొక్క మిస్యూజ్ తగ్గింది. కాబట్టి 2000 ప్రారంభం నుండి యూనియన్ గవర్నమెంట్ president rule చాలా తక్కువ సార్లు విధించింది.